మనం ఢిల్లీలో ఉన్నాము. ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భవన్. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ భవన్ అంటే ఏపీ భవన్, వెంటనే తెలంగాణ భవన్ అని కూడా మీకు బోర్డు కనిపిస్తుంది. అంటే ఒకే కాంప్లెక్స్, రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ యొక్క కాంప్లెక్స్ కానీ భవనాలు కానీ పర్సంటేజ్ రీత్యా సిక్స్టీ ఫార్టీ రేషియోలో పంచుకోవటం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఇది గోదావరి బ్లాక్. ఈ గోదావరి బ్లాక్ చూడండి, సంయుక్తంగానే కనిపిస్తుంది. అంటే ఒకప్పుడు ఏపీ భవన్ కింద ఉన్నప్పుడు ఒకే బ్లాక్ ఇది. దీంట్లో విఐపీలు కొంతమంది సందర్శకులు ఉంటారు. అంటే ఇక్కడ ఢిల్లీకి సందర్శకులు వచ్చినప్పుడు ఈ రూములు తీసుకుని ఉంటారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ యొక్క కాంప్లెక్స్ ఏదైతే ఉందో అది ఉభయ రాష్ట్రాలకు మరి పర్సంటేజ్ రీత్యా పంచుకోవడం జరిగింది. అంటే ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్కరికి మాదిరిగా బిల్డింగ్ ఇదే, ఈ బిల్డింగ్ మాకు కావాలి మాకు కావాలని కూడా అనుకోవటం జరిగింది. అయినప్పటికీ కూడా ఉభయలు దీన్ని పంచుకోవటం జరిగింది. ఇది ఏపీ భవన్ మరియు తెలంగాణ భవన్. నంది, ఇవి అంబేద్కర్ గారి విగ్రహం చూడండి. ఆడిటోరియంకు ఈ పేరు పెట్టారని చెప్పాను కదా. నంది విగ్రహం చాలా గొప్పగా ఆకట్టుకునే విధంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఈ యొక్క నంది విగ్రహం ఏర్పాటు ఉంది. అక్కడ చూడండి, I love A P అనే గుర్తుతో ఒక ఆవు గోమాత యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారు, I love A P అనేటువంటి దీంతో. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ భవన్, ఇది తెలంగాణ భవన్. ఈ తెలంగాణ భవన్, ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ భవన్, ఇటుపక్క తెలంగాణ భవన్. ఇది ఎంట్రన్స్. ఒకసారి రోడ్డు వైపు వెళ్ళి చూద్దాం. ఈ వీడియో తీసే సమయం నాటికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. రెండు వైపులా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇది ఏపీ భవన్ మరియు తెలంగాణ భవన్ యొక్క ఎంట్రన్స్. ఇది ఢిల్లీ రోడ్లు. ఏపీ భవన్ మరియు తెలంగాణ భవన్కి ఎదురుగా ఉన్నటువంటి రోడ్లు ఇవి.
ఏపీ భవన్లో మనం ప్రశ్నిస్తున్నాము, విశ్వవిఖ్యాత ధ్వన్యనుకరణ సామ్రాట్ డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారి యొక్క సంస్మరణ కార్యక్రమం ఇక్కడ అంబేద్కర్ గారి ఆడిటోరియంలో జరిగింది. అందుకే ఇక్కడ ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఇదంతా ఏపీ భవన్, తెలంగాణ భవన్ యొక్క కాంప్లెక్సు. చాలామంది విఐపీలు ఇక్కడ ఉంటారు, వస్తుంటారు. వారు వారి యొక్క పనులు చూసుకోవడంతో పాటు అధికారిక అనధికారిక కార్యక్రమాలకు ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులో బస చేస్తూ ఉంటారు. చాలామంది తెలుగువారు ఇక్కడికి వస్తారు భోజనానికి కూడా. ఇది చరిత్రలో నిలిచిపోతుంది. మహానటుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క భవనాన్ని నిర్మించారు. ఏపీ భవన్ లేదా తెలంగాణ భవన్ అనగానే ఒక క్రేజ్ ఉంటుంది ఢిల్లీలో కూడా. ఇది ఢిల్లీ తెలంగాణ భవన్లో జోగులాంబ టెంపుల్కు సంబంధించినటువంటి చిత్రపటం. ఇలా సంస్కృతిని ప్రతిబింబించే విధంగా అనేక చిత్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. ఒకసారి చూడండి, ఏపీ భవన్లో తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మరి చిన్న ఒక సెల్ ఏర్పాటు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విశిష్టతను తెలియచేస్తూ ఏర్పాటు చేశారు విగ్రహాన్ని, సెల్ను. తెలుగువారు ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ఈ దేవుణ్ణి ఇక్కడ విగ్రహాన్ని సందర్శించి వారి భక్తి ప్రవృత్తులను ప్రదర్శింపజేసుకుంటూ ఉంటారు. ఇదే నేపథ్యంలో ఇక్కడ కూడా చూడండి, అమ్మవారి విగ్రహం, దుర్గామాత విగ్రహం. ఇది ఏపీ భవన్లో దుర్గామాత విగ్రహం. అంటే మన సంస్కృతిని, తెలుగు రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఒక విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆడిటోరియం. ఇది ఆడిటోరియం మూసేసింది, అప్పుడప్పుడు ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. ఇది ఆడిటోరియానికి లోన వైపు నుంచి దారి, బయట నుంచి కూడా వేరే దారి ఉంది. ఇక్కడ పనిచేసేవారు వారి పని లేనప్పుడు, ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పనులు చాలా ఉంటాయి. క్యాంటీన్ ఉంటుంది, పారిశుద్ధ్యం ఉంటుంది, నిర్వహణ ఉంటుంది, ఇతర పనులు కూడా ఉంటాయి. కాబట్టి వారందరూ కూడా ఇక్కడ వచ్చి వారి పనులు లేనప్పుడు ఇక్కడే రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇది క్యాంటీన్. క్యాంటీన్ ఎంట్రన్స్లో కూడా సీతారామచంద్రుల వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది క్యాంటీన్. కొన్ని వందల మంది ప్రతిరోజు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. నగరంలో ఉన్నటువంటి, ఢిల్లీ నగరంలో ఉన్నటువంటి తెలుగు వారు వస్తూ ఉంటారు ఇక్కడికి. అదేవిధంగా ఇక్కడికి పనుల నిమిత్తం వచ్చిన వారు వస్తుంటారు. తెలుగు భోజనం కావాలనుకున్నా వస్తూ ఉంటారు. క్యాంటీన్ ప్రస్తుతం మూసేసింది. టైమింగు ఇక్కడ విశేషం ఏంటంటే ఇది క్యాంటీన్. ఈ క్యాంటీన్ ఉంది ఇక్కడ. భోజనానికి ఇంకా టైం కాలేదు కాబట్టి ఇప్పుడిప్పుడే వస్తూ ఉంటారు. ఈ క్యాంటీన్ ప్రత్యేకత ఏంటంటే కరెక్ట్ టెన్ ఓ క్లాక్ మూస్తారు. కరెక్ట్ టెన్ ఓ క్లాక్ ఏ టిఫిన్ సెక్షన్లో, భోజనం సెక్షన్లో భోజనం సెక్షన్ ఎన్నింటికి బంద్ చేస్తారండి? భోజనం ఎన్నింటికి బంద్ చేస్తారు? భోజనం బంద్ ఎన్నింటికి చేస్తారు?
అదండి స్టార్ట్ అయిపోతుంది. మూడు గంటల బంద్.
మూడు గంటలకు బంద్ చేస్తారు. ఎవరైనా టైం పాటిస్తారో లేదో తెలియదు కానీ ఏపీ భవన్లో ఉన్నటువంటి క్యాంటీన్ వారు మాత్రం స్పష్టంగా టైం మెయింటైన్ చేస్తారు. చాలా చాలా రికార్డ్ ఇది. ఇది ఏపీ భవన్లో ఉన్నటువంటి క్యాంటీన్. హైదరాబాద్ నగరానికి చిహ్నమైనటువంటి చార్మినార్, చార్మినార్ యొక్క చిత్రాన్ని తెలంగాణ భవన్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా రాష్ట్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఎన్నో చిత్రాలు కానీ ఎన్నో దృశ్యాలు కానీ ఇక్కడ కనిపిస్తాయి. పుణ్యక్షేత్రాలు కావచ్చు, ముఖ్యమైనటువంటి నగరాలు వగైరా అన్నిటికి సంబంధించినటువంటి సమాచారం ఇక్కడ కనిపిస్తుందని మనవి చేస్తూ, ఎవరైనా ఎప్పుడైనా వీలుంటే ఢిల్లీకి వచ్చినప్పుడు ఏపీ భవన్ కానీ తెలంగాణ భవన్ కానీ సందర్శించండి. ఆయా ప్రాంతాల వారు సందర్శిస్తే కొంత మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. మన ప్రాంతాన్ని, మన ప్రదేశాన్ని, మన భవనాన్ని మనం చూసుకున్నట్లు అవుతుందని మనం చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ భవన్, ఏపీ భవన్ మరియు తెలంగాణ భవన్ యొక్క ఏదైతే మనం గోదావరి సంబంధించినటువంటి కాంప్లెక్స్ ఉందో అందులోకి వెళ్ళే రహదారి ఇది. తెలంగాణ టూరిజానికి సంబంధించినటువంటి చిత్రం ఇది. తెలంగాణ భవన్లో ఢిల్లీ భద్రాచలం దేవస్థానం ఇక్కడ తెలంగాణ భవన్లో స్పష్టంగా కనిపించే విధంగా ఒక చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. మన సంస్కృతిని ప్రతిబింబిస్తూ అన్ని దృశ్యాలు ఇక్కడ కనిపిస్తుంటాయి. ఇక తెలంగాణ రాష్ట్ర సమాచార కేంద్రం అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమాచార కేంద్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇది తెలంగాణ రాష్ట్ర సమాచార కేంద్రం, తెలంగాణ స్టేట్ ఇన్ఫర్మేషన్ సెంటర్. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇన్ఫర్మేషన్ సెంటర్, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి సమాచారం మొత్తం ఈ యొక్క కార్యాలయంలో తెలుస్తుంది. ఈ సెంటర్లు వేరువేరుగా కనిపించినప్పుడు కూడా బిల్డింగ్ మాత్రం ఒకటే, వాళ్ళు షేర్ చేసుకోవడం జరిగింది, షేర్ చేసుకున్నారు. ఇక్కడ ఒక సమావేశ మందిరం కూడా ఉంది, మీటింగ్ హాలు. దాని పేరు కందుకూరి సమావేశ మందిరం, కందుకూరి సమావేశ మందిరం. ఇది తెలుగు వారు తమ దైవంగా భావించేటువంటి ఏపీ భవన్ మరియు తెలంగాణ భవన్ యొక్క ప్రత్యేకత మరియు విశిష్టత.
పోలీసు వారు ఇక్కడ డ్యూటీలో ఉంటారు. అయితే రెండు రాష్ట్రాలకు చెందినటువంటి పోలీసులు ఒకరు ఒక నెల, ఒకరు ఇంకొక నెల రక్షణ బాధ్యతలు నిర్వహిస్తుంటారు. డ్యూటీ పంచుకొని ఒక నెల ఆంధ్రప్రదేశ్ పోలీసులు డ్యూటీ చేస్తే మరొక నెల తెలంగాణ పోలీసులు డ్యూటీ చేస్తారు. ఏపీ ఏపీ భవన్ ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు అనుకుంటాం. ఏపీ భవన్ తెలంగాణ భవన్ అనుకుంటారు, కానీ చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వీడియో ద్వారా ఏపీ భవన్ ఇలా ఉంటుంది, తెలంగాణ భవన్ ఇలా ఉంటుంది, సంయుక్తంగా ఉంటుంది, కలిసి ఉంటుంది. రెండు రెండు భాగాలు చేసినప్పుడు కూడా కాంప్లెక్స్ కానీ భవనాలు కానీ కలిసి ఉంటాయి. ఒకసారి మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో తీసి మీకోసం అందజేయడం జరుగుతుంది. ఈ కనిపించేది ఏపీ భవన్లో ఉన్నటువంటి ఆడిటోరియం. ఈ ఆడిటోరియంలో తెలుగువారు కానీ లేదా ఇతర భాషల వారు కానీ, ముఖ్యంగా తెలుగువారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ ఆడిటోరియం పేరు అంబేద్కర్ గారి పేరిట ఆడిటోరియం పేరు ఏర్పాటు చేశారు. అంబేద్కర్ ఆడిటోరియం ఇది ఢిల్లీలో ఏపీ భవన్లో ఆడిటోరియం.